నాకు నా వందనాలు. దైవజనులు, వేదికను అలంకరించిన దైవజనులకి నా హృదయపూర్వకమైన వందనాలు. మరి గడిచిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం అక్టోబర్ సెప్టెంబర్ మూడో తారీఖు మా కుమారుడికి బాగా భయంకరమైన జ్వరం వచ్చింది. సిరప్లు వేస్తున్నాము, ఇంజెక్షన్స్ చేస్తున్నాం, తగ్గుతానే ఉంది, మళ్ళా వస్తూ ఉంది. ఇలా వస్తూ ఉన్న సందర్భంలో నా కుమారుడి పేరు జాస్పర్. నేను ఎవరంటే గుంటూరు నుండి సుహాసిని వదన వాళ్ళ మరదల్ని. నా పేరు శైలజ. నాకు ఇద్దరు బిడ్డలండి, ఒక పాప ఒక బాబు. మరి గ గడిచిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం మా బాబుకు భయంకరమైన జ్వరం. అక్టోబర్ మాసం వచ్చింది. అక్టోబర్ ఆరో తారీఖు నా కుమారుడు రాత్రి పది గంటలకి నేను మా అమ్మమ్మ గారు కుటుంబ ప్రార్థన చేసుకొని బిడ్డకి జ్వరం ఉందని కొంచెం జాండీస్ సిరప్ వేశాను. వెంటనే బ్రెయిన్ కొట్టి కుమారుడు నా చేతుల్లో విలవిలలాడుతా బిగిసిపోయాడు. బిగిపోయి బిగిసిపోయిన తర్వాత నాకేమీ తోచట్లేదు. బాబుని అలానే బయటికి తీసుకొని పరిగెత్తుకుంటా మందిరం దగ్గరికి వెళ్తున్నా గుంటూరులో. నా పక్కన మా ఆడబిడ్డలు ఉన్నారు. మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు మరి వంశీ, శ్రీధర్ ఇద్దరు కలిసి బండి మీద ఎక్కించుకొని గుంటూరులో గుమ్మడి పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలో నా కుమారుడు ప్రాణం పోయింది. వెనకాల ఆటోలో నేను వెళ్తా ఉన్నా, ఫోన్ వచ్చింది, ఇంకా బాబు జాస్పర్ లేడు, చనిపోయాడు. అర్థం కాల. నేను చదువుకుంది బీఎస్సీ నర్సింగ్, నా భర్త మెడిసిన్ తెలుసు, మా మామయ్య గారు డాక్టర్ గారు. నేను మెడికల్ షాప్ రన్ చేస్తాను. చేతిలో అంతా మెడిసిన్ ఉంది, వైద్యం తెలియకుండా లేదు. కానీ మా బాబు చనిపోయాడు. అర్థం కాల. శీఘ్రముగా స్వస్థత అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటున్నా. నాకు ఆ విషయం చెప్పలేదు. మా ఇంటికి ఫోన్ చేసేసారు. నా భర్త ఇంజెక్షన్ తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాడు. గుమ్మడి పిల్లల హాస్పిటల్లో డాక్టర్లని బతిమలాడుకుంటున్నాం, ఏదన్నా ఒక ఇంజెక్షన్ ఇవ్వండి బాబు బతుకుతాడు, ఏదన్నా ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి మా బాబు బతుకుతాడని బతిమలాడుకుంటున్నా. ఒక నర్సు, దేవుడు ఆమె హృదయంలో ఉండి వెంటనే మ్యూకస్ సక్కర్ ద్వారా ఆ గొంతుకి అడ్డుపడిన చని చనిపోయిన బాబుకి ఎంత ట్రీట్మెంట్ చేసినా ఉపయోగం ఉండదు. ఒకటే ప్రార్థన చేస్తున్నా, ప్రభువా నా కుమారుణ్ణి బ్రతికిస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటా, బ్రతికినంతకాలం నీ పరిచర్యలో వాడబడతాను ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకుంటున్నా. ఆ నర్సు వెంటనే ఆక్సిజన్ పెట్టి ఫస్ట్ ఎయిడ్ చేసింది. నా కుమారుడికి ప్రాణం తిరిగి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా ప్రాణం వచ్చింది. అక్కడి నుండి పక్కనే రెండు అడుగులు రామచంద్ర పిల్లల హాస్పిటల్ తీసుకెళ్ళటానికి ఆక్సిజన్ లేకుండా బాబు బ్రతకడని బాబుని రామచంద్ర పిల్లల హాస్పిటల్ తీసుకెళ్తే ఐసీయూలో పెట్టేశారు. అన్ని టెస్టులు స్టార్ట్ చేసేసారు. ఎందుకు ఇంత సివియర్ అయింది, ఏమన్నా బ్రెయిన్లో లోపమా, ఎక్కడ ఇబ్బంది వచ్చిందని చెప్పేసి అన్నీ స్టార్ట్ చేస్తారు. నర్సు అనుకుందంట, ఇంక ఈ బాబు బ్రతకడలే, వేస్ట్లే, ఈ బాబుని ఒక ఐదు నిమిషాలు చూసేసి వెంటిలేటర్ మీద వేసేద్దాం అనుకుందంట. మీరు నమ్మండి, ఐదు నిమిషాల్లో బాబు కోలుకున్నాడు. హల్లెలూయా. అంతే, ఒక వారం రోజు హాస్పిటల్లో ఉంచారు, ఇంటికి తీసుకొచ్చారు. నా కుమారుడు అలాగే ఇంటికి వచ్చిన తర్వాత బాగున్నాడు. మళ్ళీ మా పాపకు బాగాలేదు. మా పాపకు రెండు పేగులు పాడైపోయినాయి, అపెండిసైటిస్. వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. చాలా శ్రమ, చాలా కష్టం. ఇప్పుడు వరకు కుమారుడి విషయంలో చనిపోయిన బాబు బ్రతికి వచ్చాడు ఇంటికి అని మేము కృతజ్ఞతా కూటం పెట్టుకున్న వెంటనే మా పాపకు బాగాలేదు, మళ్ళా మా బాబుకి బాగాలేదు, పాపకు నుండి మళ్ళా బాబుకి వచ్చింది. అట్లా మూడు నెలలు మూడు నెలలండి, చాలా మూడు నెలలు ఇబ్బంది పడ్డాము. మా కోసం ఏల్చూరు సంఘస్థులందరూ, చిట్టెం పెద్దమ్మ, మరి సుహాసిని వదిన, పెద్దబాబు అన్నయ్య, చిన్నబాబు అన్నయ్య, వదిన వాళ్ళందరూ, ఇక్కడున్న మీ సంఘస్థులందరూ కూడా మా కోసం ప్రార్థన చేశాడు. ఇప్పుడు మా బాబు చక్కగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఆ రోజు రావటమే ఆ అనారోగ్యం, ఇంతవరకు ఏ అనారోగ్యం లేదు. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, చక్కగా సజీవ లెక్కలో ఉంచాడు. అలానే మేము కూడా దేవుని పనిలో వాడబడుతున్నాం. అది ఈ సాక్ష్యం నేను ఏల్చూరులో పంచుకోవాలని చెప్పేసి ఏల్చూరు వచ్చాను. మీరందరూ మా కోసం ప్రార్థన చేసినందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మా కోసం, మా కుటుంబం కోసం ప్రార్థన చేయమని, మేము ఇంకా ప్రభువులో వాడబడాలని, దేవుని పరిచర్యలో వాడబడాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని దేవుడి కొద్ది సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you. మంచిది, సమయంలో సాక్ష్యం కొరకు ప్రార్థన చేద్దాం. తర్వాత మళ్ళీ ఇంకో సాక్ష్యం మనం వింటాం. రాయవరం నుంచి వచ్చిన గోవర్ధన్ అన్న ప్రార్థన చేస్తారు. రాయవరం నుంచి వచ్చిన.